శుభోదయం పిల్లలు. ఈరోజు మనం ఒక చిన్న మోరల్ స్టోరీ చెప్పుకుందాం. తాబేలు ఏముంటది? సరస్సులో ఉంటుంది. తేలు ఏడుంటది? ఒడ్డుకుంటుంది కదా. అయితే తాబేలు సరదాగా ఎప్పుడు నీళ్ళలో మునుగుతూ తేలుతూ ఎంజాయ్గా ఎక్కడంటే అక్కడ తిరిగి వస్తుంటది కదా. తిరిగి వస్తుందా లేదా? అట్లా బాగా ఎంజాయ్ చేస్తా ఉంటే ఒడ్డుకున్న తేలు, ఒడ్డుకుంటది కదా తేలు, అది దాన్ని రోజు చూస్తా ఉందట. తేలుని, ఆ తేలు తాబేలుని రోజు చూస్తా ఉంటే చూస్తూ చూస్తూ ఒకరోజు దానికి ఆశ కలిగిందట. అరే ఎంత చక్క తాబేలు లాగా నేను కూడా ఆ కొలంలో అటు ఇటు తిరిగితే ఎంత బాగుండు కదా అనేసి దానికి కోరిక కలిగింది. కోరిక కలిగినంతనే అది ఏం చేసిందట, తాబేలుకు వచ్చి కోరికను కోరిందట. తాబేలు మామ, తాబేలు మామ, నీలాగా ఎంత చక్క సరస్సులో నాకు కూడా తిరగాలని ఉంది, కొంచెం నా కోరిక తీర్చవా అని అడిగిందట. ఎవరు? తేలు ఒడ్డుకుంది కాబట్టి. అప్పుడు తాబేలు ఏం చేసింది? అవునా అలానా, అయితే దాల్లుడు దాన్నేముందిలే తిప్పుతాను అని సంతోషంగా అది కోరింది కదా కోరిక. ఆ కోరిక కోరిక తీర్చడంలో తప్పులేదు కదా. ఎవరైనా మనం అడిగినప్పుడు ఇస్తామంటాం, ఇవ్వమనం కదా, మన మంచి మంచి వ్యక్తిత్వాన్ని బట్టి. అక్కడ తాబేలు కూడా సర్లే అల్లుడు దా కూర్చో, నా పైన కూర్చుంటే నీకు సరస్సులో మొత్తం తిప్పుతానన్నది. అప్పుడు తేలుకు కోరిక కోరింది కాబట్టి తాబేలు పిలిచింది, అడి అడుక్కుంది, సరేనని చెప్పింది. తేలు అనేసి తాబేలు మీద కూర్చుంది. దాని డిప్ప పైన కూర్చొని ఆ సరస్సులో ఇటు అటు అటు ఇటు అన్ని ఏరియాలు అన్ని తిరిగిందట. ఎవరు? తేలు. తాబేలు మీద తేలు కూర్చుంది. ఇప్పుడు కూర్చొని ఆ పొలం మొత్తం తిరుగుతూ ఉంది. తిరిగితే అప్పుడు బాగా తిరిగి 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 ఎంజాయ్ చేసిన తర్వాత తేలుకు ఒక వక్ర బుద్ధి కలిగిందట. వక్ర బుద్ధి అంటే ఒక చెడు తలంపు వచ్చిందట. అరే ఏం చక్క తాబేలు పైన జాలి జాలిగా తిరుగుతున్నాం కదా, అవును తాబేలు మామ చాలా గట్టి డిప్ప కలిగి ఉంటుంది కదా, దీన్ని కుడితే ఎలా ఉంటుంది చూద్దామా, మండుతుందా మండదా, సురుకు మంటదా లేదా చూద్దామా అనేసి దాని వక్రబుద్ధి కలిగి ఏం చేసిందంట, తాబేలుకి కుట్టుతా ఉందట తన తోకతో. తాబేలు కుడితే, తాబేలుకు తేలు కుడితే మండుతుందా లేదా అనేది మీకు తాబేలు కుడితే ఎట్లా ఉంటుంది, సారీ తేలు కుడితే ఎట్లా ఉంటుంది మీకు, మండుతుందా? మరి తాబేలుకి ఎట్లా ఉంటుందో చూద్దాం అనేసి ఏం చేసిందంట, అది కుడతా ఉందంట, కుడతా ఉందంట. ఏంటి అల్లుడు ఇట్లా నన్ను కుడతా ఉన్నావు అని అడిగిందంట, ఎందుకు కుడుతున్నావు నాకు అట్లా, నిన్ను జాలిగా పొలంలో తిప్పుతున్నాను కదా, ఎందుకు కుడుతున్నావు అని అన్నదంట. ఆ దాని వక్రబుద్ధి ఏంది, దీని పరిస్థితి నేను కుడితే దీనికి సురుక్కు అంటదా లేదా తెలుసుకుందాం అనేది వక్రబుద్ధితో అది ఆలోచించింది. కానీ తాబేలు ఏమంటుంది, ఎందుకు కుడుతున్నావు అట్లా అని అంటే అదేమంటుంది, నాకు ఎంతో సంబరంగా ఉంది, ఆనందంలో నేను ఇట్లా కుడతా ఉన్నా, నాకు అది అలవాటు, ఎంజాయ్ వచ్చినప్పుడు అట్లా నేను కుడతా ఉంటా అని అంటుంది. అప్పుడు తాబేలుకు కోపం వచ్చేసి, ఓహో నీ వక్రబుద్ధి నన్ను ఇలా చూపిస్తున్నావా, సరే నీ సంగతి చెప్తానని చెప్పి తాబేలు ఏం చేసిందంట, ఆ నీళ్ళల్లో అట్లా లోతు ప్రాంతాలకు తీసుకొచ్చి లోపలికి మునుగుతుందంట, పైకి తేలుతుందంట, లోపలికి మునుగుతుందంట, పైకి తేలుతుందంట. నీళ్ళల్లో మునిగినప్పుడల్లా తేలు గిలగిల కొట్టుకుంటుందంట. గిలగిల కొట్టుకునేసరికి దానికి అప్పుడు అర్థమవుతుంది, మామ మామ నన్ను ఎందుకు నీళ్ళలో ముంచుతున్నావు మాట మాటకి అని అడిగిందంట. అంటే నాకు సంబరం వేసినప్పుడు నీళ్ళలో మునిగి తేలడం నాకు కూడా ఇష్టం అన్నదంట తేలు, తేలుకు తాబేలు. అమ్మా నువ్వు ఈ విధంగా నన్ను ప్రగతించుకుంటున్నావా, వద్దు మామ వద్దు, నన్ను నన్ను ఒడ్డుకు దింపేసా అని చెప్పిందంట. అప్పుడు నా నాకు బుద్ధి గడ్డి తింది, నేను మళ్ళీసారి నేను తప్పు చేయమమ్మ, నన్ను ఒడ్డుకు దించే అంటే క్షమాపణ అడిగితే తాబేలు తీసుకెళ్ళి తేలుని ఒడ్డుకు వదిలేసింది. అంటే ఇక్కడ నీతి ఏంటి, మనము సహాయం కోరి ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు ఇయ్యడంలో తప్పు లేదు, కానీ సహాయం చేసినోనికి మోసం చేయడం అనేది తప్పు కదా. ఎప్పుడైనా సరే మనకు ఎవరైనా హెల్ప్ చేస్తే మళ్ళీ మనం తిరిగి హెల్ప్ చేసే పరిస్థితిలోనే ఉండాలి. కానీ వక్రబుద్ధి చూపించి వాళ్ళకు కీడు చేయాలని తలపెట్టదు, కీడుని ఎప్పుడు తలపెట్టదు. ఇక్కడ తేలు లాంటి వ్యక్తులు ఉంటారు మన సమాజంలో, తాబేలు లాంటి మంచి వ్యక్తులు కూడా ఉంటారు. మనము తాబేలులాగా ఉండాలి కానీ తేలులాగా వక్రబుద్ధిని చూపించి ఇతరులకు హాని తలపెట్టాలని ఎప్పుడు అనుకోవద్దు. అర్థమైందా మీకు అందరికీ? మనకి ఇతరులకి ఇతరులతో మనం ఎలా ఉండాలి? మంచి మేలును చేసే వాళ్ళలాగా మనం ఉండాలి కదా. మంచి మేలును చేసే వాళ్ళలాగా ఉండాలి. అప్పుడే సమాజం అందరూ కూడా మంచిగా ఉంటారు. అర్థమైందా ఈ నీతి ఏంటో? మేలుకు ప్రతి మేలు చేయాలి తప్ప కీడు అనేది చేయకూడదు. ఓకేనా? Thank you.